అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఇంద్రవెల్లి రమేష్ అన్న గారికి, భారతీయ అంబేద్కర్ సేన ఉద్యమాల్లో ఉద్యోగం చేస్తూ అనేక విధాలుగా ప్రోత్సహిస్తూ వస్తున్న లక్ష్మీనారాయణ సార్ గారికి, మారప్ప సార్ గారికి, మునివెంకటప్ప సార్ గారికి, భారతీయ అంబేద్కర్ సేనకు పుట్టుకతో జిల్లాలో ఎప్పుడు ప్రతి కార్యక్రమానికి జిల్లా మండల శ్రీనివాసులు గారికి, బయన్న గారికి, రవిశంకర్ గారికి, అదేవిధంగా పాలకొండ శ్రీనివాసులు గారికి, మరియు ముత్యాల మోహన గారికి, సూరి గారికి, ఆర్జిఎస్ కుటుంబ సభ్యులు హరీష్ గారికి, చాంద్ బాషా గారికి, విజయ్ గారికి, అశోక్ గారికి అందరికీ ఉద్యమ చేయండి. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కరోనా నేపథ్యంలో బడుగు బలహీన వర్గాల జీవన విధానం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క చేతివృత్తులు కానీ కులవృత్తులు కానీ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళపైన ఈ కరోనా ప్రభావం ఎంతవరకు చూపించినది ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కాకపోతే ఈరోజు ఎక్కువ శాతం బహుజనులు కార్మికులుగానే ఉన్నారు. కార్మికులకి ఈ కరోనాలో పొట్టను చేత్తో పట్టుకొని మూడు పూట్ల.